ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ప్రాణం పోయినా సరే సింహరాశివారు ఈ మూడు తప్పులు అస్సలు చేయకండి. ఉన్నతంతా పోయి రోడ్డు మీద పడతారు. భూమండలంలో ఈ యొక్క సింహరాశివారు ఎక్కడున్నా సరే వీడియోని ఖచ్చితంగా చూడండి. అయితే సింహరాశివారి యొక్క గోచార ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వారు చేయకూడనటువంటి ఆ మూడు తప్పులు ఏంటి, ఏ మూడు తప్పులు చేయటం వల్ల వారి యొక్క జీవితంలో ఆర్థికంగా నష్టపోతారు, అలాగే ఉన్నతంతా ఊడ్చుకొని పోయి రోడ్డు మీదికి వచ్చే పరిస్థితి వస్తుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. Simha అంటే జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే Simha ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడింది. అందువల్ల ఈ రాశివారు పర్వత ప్రాంతంలో తిరగటానికి ఎక్కువగా ఇష్టతను చూపిస్తూ ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. అయితే వీరు ఏ రంగంలో అయినా సరే నాయకులుగానే ఉంటారు. సహజ సిద్ధంగానే వీరికి నాయకత్వ లక్షణాలు అలవడతాయి. సింహరాశిలో జన్మించిన వారు ఎక్కువగా రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం కూడా ఉంటుంది. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ మరింత పురోగతి సాధించాలి అన్న తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వీరి యొక్క గోచార ఫలితాలు కనుక చూసినట్లయితే మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అంశాల్లో అనుకూల ఫలితాలు ఉంటే మరికొన్ని అంశాల్లో ప్రతికూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మూడు తప్పులు అస్సలు చేయకూడదు. ఆ మూడు తప్పులు చేయటం వల్ల ఉన్నతంతా కూడా పోయి రోడ్డు మీదికి వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఆ మూడు తప్పులు ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా సింహరాశికి చెందినవారు ఈ సమయంలో స్థిరాస్తి ఒప్పందాలకు దూరంగా ఉండటమే చాలా మంచిది. ముఖ్యంగా భాగస్వామ్య ఒప్పందాలు చేసుకునేవారు మీరు భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. దానివల్ల అటువంటి ఒప్పందాల వల్ల మోసపోయే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. కాబట్టి సింహరాశి జాతకులు భాగస్వామ్య ఒప్పందాల విషయంలో, స్థిరాస్తి ఒప్పందాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. అలాగే మీరు ఎవరికైనా అప్పులు ఇచ్చేటప్పుడు వారిపైన పూర్తి నమ్మకం ఉంటేనే అప్పు ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. లేకపోతే మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. లేకపోతే షూరిటీగా ఏవైనా డాక్యుమెంట్స్ ని పెట్టుకోవటం కానీ అటువంటి జాగ్రత్తలు తీసుకోవటం అనేది చాలా మంచిది. లేకపోతే మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదమైతే కనిపిస్తుంది. ఈ విధంగా స్థిరాస్తి ఒప్పందాలు, భాగస్వామ్య ఒప్పందాల వల్ల కావచ్చు, లేకపోతే డబ్బు అప్పుగా ఇచ్చే సమయంలో మీరు వారి యొక్క పూర్వాపరాలు అన్నీ తెలుసుకోకుండా వారిపైన ఎటువంటి నమ్మకం లేకుండా అప్పులు ఇవ్వటం ద్వారా కావచ్చు, మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదమైతే కనిపిస్తుంది. ఇక మరొక అంశం ఏమిటి అంటే కనుక షూరిటీ సంతకాలు. ఈ సమయంలో మీరు షూరిటీ సంతకాలు చేసే విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క సన్నిహితులు, ఆత్మీయులు, బంధువులు అని చెప్పేసి, కుటుంబ సభ్యులు అని చెప్పేసి అందరికీ షూరిటీ సంతకాలు చేస్తే మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదమైతే కనిపిస్తుంది. షూరిటీ సంతకం చేసే ముందు మీరు ఏ వ్యక్తికైతే సంతకం చేస్తున్నారో, ఏ వ్యక్తికి షూరిటీగా ఉంటూ మీరు సంతకం చేస్తున్నారో ఆ వ్యక్తి గురించి మీకు పూర్తిగా నమ్మకం ఉంటేనే, అంటే ఎటువంటి పరిస్థితులు వచ్చినా కానీ మీకు వారి వల్ల ఎటువంటి సమస్యలు రావు అనే పూర్తి నమ్మకం ఉంటేనే ఇటువంటి సంతకాల జోలికి వెళ్ళండి. లేకపోతే మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులైతే కనిపిస్తాయి. ఈ విధంగా మూడు తప్పులు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. చేశారంటే మాత్రం మీరు ఉన్నతంతా కూడా ఊడ్చుకొని పోయి రోడ్డు మీదికి వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి సింహరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మిగిలిన అంశాలు కూడా వీరికి చాలా మిశ్రమంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి లాభాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే మొదటి కొన్ని నెలల పాటు, అంటే మే మాసం వరకు లాభాలు కొంచెం తక్కువగా ఉన్నట్లుగా అనిపించినా కానీ తర్వాత వ్యాపార జీవితం అనేది పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ వ్యాపార జీవితంలో అంతకుముందున్న ఒడిదొడుకులు, సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. అటువంటి మార్పులు మీరు మీ యొక్క వ్యాపారంలో తీసుకుని వస్తారు. వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేస్తారు. ఈ విధంగా వినియోగదారులను ఆకట్టుకోగలుగుతారు. అలాగే మీరు ఈ విధంగా మార్పులు చేయటం వల్ల మీ యొక్క వ్యాపారం కూడా అభివృద్ధి బాటలో ముందుకు సాగుతుంది. భాగస్వాములతో కలిసి నూతన వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకునే వారికి జూన్ మాసం తర్వాత అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు జూన్ మాసం తర్వాత కొత్త వ్యాపారాలు మొదలు పెట్టుకోవచ్చు. అలాగే ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని మీరు అర్ధభాగం తర్వాత, అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అర్ధభాగం తర్వాత చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగ జీవితంలో అంతకుముందు ఎటువంటి సవాళ్లు ఉన్నప్పటికీ ఆ సవాళ్లను అన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. తోటి ఉద్యోగస్తులతో సత్సంబంధాలు నెలకొంటాయి. తోటి ఉద్యోగస్తులతో మీకున్న విభేదాలు తొలగిపోతాయి. మీకు పని విషయంలో వారి నుండి సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. వారి యొక్క సహాయ సహకారాలతో మీరు మీ యొక్క పనిని తొందరగా కంప్లీట్ చేస్తారు. అలాగే పై అధికారుల నుండి ప్రశంసలు కూడా పొందుకుంటారు. అలాగే అర్హత ఉండి ప్రమోషన్ పొందుకోక ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న సింహరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరంలో ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ సంవత్సరం ఈ యొక్క అంశం పరంగా మీకు చాలా ఆనందాన్ని కలిగించబోతుందనే చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా ఎవరైతే ఆర్థిక పెరుగుదల కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నారో వారి యొక్క కల ఖచ్చితంగా ఈ సమయంలో నెరవేరబోతుంది. ఉద్యోగస్తులకి నిలిచిపోయిన ఇంక్రిమెంట్లు విడుదలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల అంశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క పై అధికారుల నుండి కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కూడా ఈ యొక్క సంవత్సరంలో మీకు అర్ధభాగం తర్వాత కనిపిస్తున్నాయి. అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మీరు సంవత్సరం అర్ధభాగం గడిచిపోయిన తర్వాత మీ పై అధికారులతో కొన్ని మాటలు పడాల్సిన పరిస్థితులు వస్తాయి. మీరు మీ యొక్క ఉద్యోగ జీవితంలో చేసిన కొన్ని పొరపాట్ల కారణంగా వారి నుండి మాటలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎటువంటి పొరపాట్లు లేకుండా అటువంటి అవకాశం వారికి ఇవ్వకుండా జాగ్రత్త పడాల్సిన పరిస్థితి అయితే మీకు ఈ సమయంలో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం విదేశీయానం కూడా చాలా లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్లాలి అని ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న వారి యొక్క కల ఖచ్చితంగా ఈ సంవత్సరంలో నెరవేరబోతుందని చెప్పుకోవాలి. సంవత్సరం చివరి వరకు ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళటానికి ప్లాన్ చేసుకుంటారు. మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. విదేశాలకు వెళ్లే సూచన కూడా కనిపిస్తుంది. అక్కడ అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఈ విధంగా విదేశీయానం చాలా లాభదాయకంగా కనిపిస్తుంది. అలాగే ఎంతో కాలంగా సంబంధాలు చూస్తూ సంబంధాలు నిశ్చయం కాక పెళ్లి అనేది మీ యొక్క జీవితంలో ప్రశ్నార్థకంగా కనుక మిగిలి ఉన్నట్లయితే వారికి పెళ్లి జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వివాహయోగం అనేది ఈ సింహరాశి జాతకులకు ఈ సంవత్సరంలో కనిపిస్తుంది. నచ్చిన జీవిత భాగస్వామి మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కూడా వారి యొక్క ప్రేమను పెళ్లి వరకు తీసుకుని వచ్చే పరిస్థితి ఈ సంవత్సరంలో సింహరాశి జాతకుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. అది అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, వివాహ యోగం అనేది కనిపిస్తుంది. అలాగే కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే రాజకీయంపై ఆసక్తి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఈ సంవత్సరంలో అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా మీకు చేకూరుతుంది. అయితే ఈ సమయంలో చూసినట్లయితే దాంపత్య జీవితంలో మాత్రం కొన్ని గొడవలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కుటుంబంలో కుటుంబ సభ్యులతో కొన్ని విభేదాలు వస్తాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించి మీరు గొడవలు పెద్దగా కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే మీపైనే ఉంది. అలాగే ఈ యొక్క సింహరాశి వారు మెడలో కాకి రంగు దారానికి రాగి నాణెం తగిలించి ధరించటం వల్ల అదృష్టాన్ని పొందుకుంటారు. ఈ విధంగా చేయటం వల్ల డబ్బు ఆకర్షించబడుతుంది. అలాగే ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు శుభ సందర్భాల్లో తీపి పదార్థాలను స్వీకరించండి. ఈ విధంగా చేయటం వల్ల మీకు విజయ అవకాశాలు కూడా పెరుగుతాయి. అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. అలాగే ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించండి. ఈ విధంగా చేస్తే ఎన్నో శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. చూశారు కదండి సింహరాశి వారి యొక్క జాతక ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏ విధంగా ఉంటాయి, వారు చేయకూడనటువంటి మూడు తప్పులు ఏంటి, ఏ మూడు తప్పులు చేయటం వల్ల ఆర్థికంగా గణనీయంగా వారు నష్టపోతారు అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.